హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే పనస తొనలతో హల్వా ప్రిపేర్ చేసేసుకుందామా? భలే టేస్టీగా ఉంటుందండి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టపడతారు. ముందుగా దీనికోసం బాగా పండిన పనస తొనల్ని తీసుకోండి. దాదాపు పది నుంచి పన్నెండు దాకా ఈ మీడియం సైజు ఉన్న పనస తొనల్ని తీసుకోవాలండి. తర్వాత ఒక చాక్తో ఘాట్లు పెట్టేసేసుకొని లోపలున్న గింజని సపరేట్ చేసేసుకోండి. తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా పొడవుగా చీల్చేసుకోండి. ఇలా చీల్చుకున్నాక వీటినిటిని కూడా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. మిక్సింగ్ బౌల్లో ఈ ముక్కలు ఎన్ని అయ్యాయో మనం కొలత ప్రకారంగా తీసుకోవాలండి. చూడండి, ఇలా బౌల్ నిండా కూడా చక్కగా ఈ పనస తొనలు అయ్యాయి కదా. వీటిని ఎమ్మటే వేరొక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలాగే మిగిలిన పనస తొనల్ని కూడా మళ్ళీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. దాదాపు రెండు బౌళ్ళు నిండా కూడా పనస తొన ముక్కలు అయ్యాయండి మనకి. మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా ఎక్కడా కూడా ఎక్కడా కూడా పనస ముక్కలు లేకుండా చూసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయిని పెట్టేసుకోవాలి. దీంట్లో బాగా ఫ్రెష్గా ఉన్న నేతిని దాదాపు మూడు టేబుల్ స్పూన్ల దాకా వేసేసుకొని ఇప్పుడు నెయ్యి బాగా హీట్ అయ్యాక ముందుగా డ్రై ఫ్రూట్స్ని, అంటే మీకు నచ్చినని బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు కూడా వేసుకోవచ్చండి. వీటన్నిటిని దోరగా ఫ్రై చేసేసుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అదే నేతిలో మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ని కూడా ఈ నేతిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని నెయ్యి అంతా కూడా బాగా పట్టించేదాకా వీటినంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. నెయ్యి అంతా కూడా చక్కగా ఈ లోపలికి పీల్చేసేసుకున్నాక దీంట్లోనే మనం రెండు టేబుల్ స్పూన్ల దాకా పంచదారని యాడ్ చేసుకోండి. పనసదొనలు తీపి ఎక్కువగా ఉంటే కొంచెం పంచదార తగ్గించుకోవచ్చండి, లేదా తీపి తక్కువగా ఉంటే పంచదార ఇంకొంచెం యాడ్ చేసుకోవాలి. మీరు పంచదారకు బదులు బెల్లం కూడా యూజ్ చేసుకోవచ్చండి. రెండు కప్పుల పనస తొనలకి దాదాపు అరకప్పు దాకా బెల్లం పడుతుంది. ఇప్పుడు వేరొక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ పొడిని, ఒక టీ గ్లాస్ నన్ని చిక్కటి పాలని వేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఎక్కడ కూడా లమ్స్ లేకుండా చూసుకుని దీన్ని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు బాగా ఉడుకుతున్న ఈ హల్వాలోకి మనం కలిపెట్టుకున్న ఈ బ్యాటర్ని వేసేసుకోండి. ఇప్పుడు దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసేసుకుంటూ ఉండాలండి. పంచదార అంతా పూర్తిగా కరిగిపోయి ఈ కన్సిస్టెన్సీ కూడా బాగా చిక్కపడిపోతుందండి. చూడండి, బాండి నుంచి సపరేట్ అయ్యేంత వరకు కూడా సిమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఫైనల్గా దీంట్లో జీడిపప్పు పలుకుల్ని కొద్దిగా యాడ్ చేసేసుకొని వన్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని చూడండి, బాండి నుంచి లైట్గా సపరేట్ అవుతూ ఉంది కదా. ఇంకొక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకోవాలండి. ఫైనల్గా ఏదన్నా ఫ్రూట్ ఎసెన్స్ని యాడ్ చేసుకోండి. అప్పుడు టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది. పూర్తిగా ఇలా బాండి నుంచి సపరేట్ అయిపోతున్నప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని వీటిని కొంచెం చల్లారనిద్దాము. ఈ బ్యాటర్ని అంతా వేరొక ప్లేట్లోకి తీసుకోవడానికి ప్లేట్లో కొంచెం నెయ్యినికి అలాగే డ్రై ఫ్రూట్స్ని వేసేసుకొని తర్వాత ఈ బ్యాటర్ని దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి.
పైనంతా కూడా కొంచెం నేతి స్పూన్తో చక్క ఈక్వల్గా స్ప్రెడ్ చేసేసుకోండి. తర్వాత వీటిని డిమోల్డ్ చేసేసుకుంటే చక్కగా ఊడొచ్చేసిద్దండి. ఎంతో టేస్టీగా ఉండే పనస తొనలతో హల్వా రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని నచ్చిన షేప్లో మనం కట్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఈ టేస్టీ అయిన హల్వాని మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేసేయండి, సూపర్గా కుదురుతుంది. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you.